Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే కళ్యాణ్కి తనుజలకి మధ్యన గొడవ అయినప్పటి నుంచి తనుజ పూర్తిగా కళ్యాణ్కి ఇగ్నోర్ చేస్తుంది అని చెప్పొచ్చు. ఓన్లీ టాస్క్ వర్క్ మాత్రమే కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంది. ఇంకా తను కిచెన్ వర్క్ చేస్తూ ఉంటే ఇక్కడ కళ్యాణ్ మాత్రం తనుజని కలవరిస్తూ ఉంటాడు. కమాండర్స్ తనుజ అంటూ ప్రతి చిన్న విషయానికి కూడా పిలుస్తూ ఉంటాడు కళ్యాణ్ ఇక్కడ తనుజని. అలా కళ్యాణ్ తనుజని పిలుస్తూ ఉండడంతో మిగతా కమాండర్స్ లేరా, ఓన్లీ తనుజనే ఉందా ఇక్కడ అంటూ రీతు అయితే ఆట పట్టిస్తూ ఉంటుంది కళ్యాణ్కి. ఇంకా అంతలోనే తనుజ అయితే అడుగుతుంది, ఏమైంది రాజా గారు చెప్పండి అంటూ అడుగుతూ ఉంటుంది. ఆ నాకు భోజనం తీసుకురండి అని అడిగినప్పుడు అయితే ఇంక వెళ్తుంది. అయితే నా మాట వినవా ఒకసారి అంటూ కాస్త చిన్న పాట పాడుతూ ఉంటాడు తనుజని చూసి ఇక్కడ కళ్యాణ్. అదే అది గమనించిన తనుజ అయితే ఏంటి పాట పాడుతున్నావు రాజా గారు అంటూ అడుగుతూ ఉంటుంది. అలాగే మరొక వైపు అయితే ఇంక ఏమైంది కావాలంటే చెప్పండి రాజాగారు అంటే, ఆ నేను ప్రతి చిన్నదానికి నిన్నే అడుగుతాను కమాండర్స్, నువ్వు తప్పకుండా నువ్వు రావాలి నేను పిలిచిన వెంటనే అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా ఇంక తనుజతో ఆట పట్టిస్తూ ఉంటాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో తనుజ పట్టించకపోయినా సరే కళ్యాణ్ కలవరిస్తూనే ఉంటున్నాడు తనుజని. ఇంకా.